శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. జ్యోతిష చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేషరాశి వాళ్ళు మరో రెండు రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. వీళ్లకు పట్టిన ఏడేళ్ల దరిద్రం వదిలిపోయింది, దశ తిరగబోతూ ఉంది. మేషరాశి వాళ్ళు రెండు రోజుల్లో జీరో నుండి హీరోగా ఎదిగేందుకు గొప్ప గొప్ప అవకాశాలే రాబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వాళ్ళు జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు అసలు ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, వారి యొక్క జాతకం ఎలా మారబోతూ ఉంది, ఏడేళ్ల నుంచి వీళ్ళు అనుభవిస్తున్న దరిద్రం ఎలా పోతుంది, ఈ రాశి వాళ్ళ దశ ఎలా తిరగనుంది, అదేవిధంగా జీరో నుండి హీరోగా ఎదిగేందుకు పరిస్థితులు ఎలా రాబోతూ ఉన్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలతో పాటుగా మేషరాశి వ్యక్తులు చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఏంటి అనే పూర్తి వివరాలు చూద్దాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని అంశాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాల్లోని కుజుడు. ఇక మేషరాశి వాళ్లకు గ్రహాల యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులు అన్నీ కూడా పూర్తి కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శని భగవానుడు, కుజ భగవానుడి అనుగ్రహంతో మీరు కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్క పనిలో కూడా విజయం అనేది మీరు సాధించగలుగుతారు. అదేవిధంగా గురువు యొక్క ప్రభావం కారణంగా శుభ ఫలితాలు మీరు సాధించనున్నారు. ఉద్యోగస్తులకు సూర్యభగవానుడి ప్రభావంతో అద్భుతమైన ఫలితాలు అనేవి గొప్పగా రాబోతూ ఉన్నాయి. కుజుడి యొక్క ప్రభావంతో మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. రాహువు కేతువు ప్రభావం కారణంగా కుటుంబ సమస్యల నుంచి బయటపడే సూచన కనబడుతోంది. ఇక ఈ మేషరాశి వాళ్లకు ఏడేళ్ల నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోబోతూ ఉన్నారు, వీరి జీవితం ఎలా మారబోతూ ఉంది, శుభాశుభ ఫలితాలు ఎలా ఉంటున్నాయి అనేది చూస్తే గనుక మేషరాశి వాళ్లకు గురువు యొక్క ప్రభావంతో అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి వీరు చేస్తుండే పనులలో పొందబోతున్నారు. గురువు యొక్క అనుగ్రహంతో మీ ఆదాయం అనేది ఇప్పుడు పెరగనుంది. ఎందుకంటే పనికి పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు అధికమైన పనులను ఈ సమయంలో కలగజేయనున్నాడు. అంటే ఏ రోజు మాకు పని లేదు అని అనకుండా సఫిషియంట్ వర్క్ అనేది మీకు ప్రాప్తిస్తుంది. ఇక అనేక రంగాలలో మేషరాశి వాళ్ళు లాభాలు పొందుతారు. ఈ సమయంలో సోదరి సోదరుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక అలాగే విద్యార్థులకు అయితే మెరుగైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎటువంటి సందేహం అయితే కనిపించటం లేదు. అదేవిధంగా శని భగవానుడి ప్రభావం చేత ఉద్యోగ వ్యాపార రంగాలలో రాజయోగం ప్రసాదిస్తున్నాడు. మీకు ఆగిపోయిన పనులు అన్నీ కూడా పూర్తి అయ్యేందుకు సహకరిస్తారు. మీకు ఉండేటటువంటి దరిద్రం అనేది పోవడమే కాకుండా ఈ సమయంలో మీరు ఒక ఇల్లు కట్టాలి అనుకున్నా లేదా స్థలం కొనాలి అనుకున్నా ఆ పనులు అనేవి నెరవేరుతాయి.
లేదా ఎవరైనా ఇళ్ల స్థలాలు కొని ఇల్లు కట్టకుండా అలాగే వదిలివేసి ఉంటే గనుక ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతోంది, కానీ దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో ఒక కారణం చేత పెండింగ్లో పడిపోతూ వచ్చేది. కానీ ఇప్పుడు మీకు అది పూర్తి చేసుకోగలుగుతారని చెప్పవచ్చు. ఈ విధంగా అనేకమైన పెండింగ్ వర్క్స్ అన్నీ కూడా పూర్తి చేస్తారు. అగ్రిమెంట్ మీద ఆగిపోయినవి కూడా కొన్ని ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేశారని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇలా అనేక రకాలైన పెండింగ్ పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయగలుగుతారు. మీరు కష్టపడి పని చేయడం వలన మంచి ఫలితాలు తప్పకుండా సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు వ్యాపారం చేసే వాళ్లకు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. ఎక్కువగా వీరికి శని భగవానుడి అనుగ్రహంతో విశేష లాభాలే పొందుతాయి. మేషరాశి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే గనుక మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. శనిదేవుడు ఎప్పటికప్పుడు కూడా మీరు శనిదేవుడిని కూల్ చేస్తూ ఉండాలి. శని యొక్క అనుగ్రహం పొందాలి అంటే పేదవాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథులకు మీ చేతనైన సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైతే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం కూడా ఏమీ చేయలేదు. కాబట్టి ఆ కారణంగా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోండి. శనిదేవుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక సూర్య భగవానుడి అనుగ్రహంతో ఈ మేషరాశి వాళ్లకు అద్భుతంగా మారబోతూ ఉంది. దాదాపు ఏడేళ్ల తర్వాత మీ జీవితంలో ఇప్పుడు ఎన్నో మీ జీవితంలో ఎన్నో మీరు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాలు అనేవి మీరు పొందబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో సంతోషకరంగా మారబోతూ ఉన్నారు. ఇక అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్లకు కూడా గొప్ప గొప్ప విజయాలు లభించబోతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే కేవలం వారికి జాబ్, జీతం ఇంతే లెక్క. కానీ వాళ్ళ గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించిన ప్రమోషన్లు కానీ, ఉద్యోగ జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ కానీ వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంతో పాటుగా వారు ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగు పెట్టడం అనేది జరుగుతుంది. తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం ద్వారా వీరికి సూర్యుడి అనుగ్రహం ఉండటం వలన బలమైన రాజయోగం ప్రభావం వీరిపైన ఉండడం చేత అద్భుతంగా జరగబోతూ ఉంది. ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే గనుక ఈ మేషరాశి వాళ్లకు ఇప్పుడు సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గురువు యొక్క అనుగ్రహం, కుజుడి యొక్క అనుగ్రహం ఉండడం కారణంగా వీరికి ఉండే ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశాలు లభిస్తాయి. వీరి కోరికలు నెరవేరుతాయి. ఇక వీరికి ఆరోగ్యపరంగా చూస్తే ఎటువంటి ప్రతికూలత అనేది ఉండదు. అంటే మీ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కోరు. కానీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే కదా ఎక్కువగా పనులు చేయగలుగుతారు, ఎక్కువగా డబ్బు సంపాదించగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మేషరాశి వాళ్ళు కోపం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి అంశంలోనైనా మీకు కోపం వస్తే గనుక దానిని మీరు చాలా అధిగమించాల్సి ఉంటుంది. కోపంలో ఎవరిని కూడా మీరు దూషించకండి.
మీరు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నప్పుడు, సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు తగిన జాగ్రత్తలు అనేవి మీరు పాటించడం చాలా ముఖ్యం. ఇక మేషరాశి వాళ్లకు రాబోయే రెండు రోజుల్లో అద్భుతవంతమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. జీవితంలో సంతోషం నిండి ఉంటుంది. మీకు ఉండే ఖర్చులను అధిగమిస్తారు. కావలసిన వాటిని కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో మార్పులు లభించబోతూ ఉన్నాయి. నూతన ఉద్యోగం ప్రాప్తి కనబడుతోంది. నూతన వ్యాపార యోగం ఉండబోతూ ఉంది. వివాహ జీవితం అనుకూలంగా సాగుతుంది. వివాహంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. మీరు ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ వెళతారు. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మేషరాశి వారికి అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. చూశారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోనున్నాయి అనేది. మేషరాశి వారు ప్రతిరోజు విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయాలి. ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీస పఠించాలి. అలాగే లలిత సహస్రనామ పఠించడం చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.